అందరికీ నమస్కారం. ఈరోజు మన ఛానల్లో ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో వ్యాస పూర్ణిమగా జరుపుకునేటువంటి గురు పూర్ణిమ ఈ జూలై నెలలో ఎప్పుడు వచ్చింది, అది పదో తేదీన లేక పదకొండవ తేదీన ఎప్పుడు అని, అలాగే పౌర్ణమి తేదీ ఎప్పటి నుంచి ఎప్పటి వరకు ఉందో, గురు పూర్ణిమ విశిష్టత ఏమిటో, అసలు ఈరోజు ఏం చేయాలి అనే విషయాల గురించి ఈరోజు మనం పూర్తి వివరాలు తెలుసుకుందాం. ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూసారని ఆశిస్తున్నాను. అంతకంటే ముందుగా ఇంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ బటన్ ప్రెస్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసి ఆల్ అనే ఆప్షన్ ప్రెస్ చేశారంటే నేను పెట్టే ప్రతి వీడియో మీరు నోటిఫికేషన్ ద్వారా మొదటగా చూసేయవచ్చు. ముందుగా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఏ వ్యక్తికైనా మొదటి గురువు తల్లే. ఆ తర్వాత మనకి జ్ఞానాన్ని అందించి ఏది మంచో ఏది చెడో చెప్పేవారు గురువులు. అలాంటి గురువులను పూజించడం కోసం నిర్ణయించిన తిథి గురు పూర్ణిమ. గు అంటే అంధకారం, అజ్ఞానమని, రు అంటే నిరోధించడం, నశింపచేయడం అని అర్థం. అంటే గురువు అనే పదానికి అజ్ఞానాన్ని నశింపచేయువారు అని అర్థం. వేద జ్ఞానాన్ని అంతటినీ ఒక్క చోటకు చేర్చి నాలుగు విభాగాలుగా విభజించి వేద వాంగ్మయాలను సామాన్యుడి చెంతకు చేరేలా చేయడంలో వ్యాసుడు ఎంతో కృషి చేశాడు. పంచమ వేదంగా పేరు తెచ్చుకున్న మహాభారతాన్ని మనకు అందించిన వ్యాస భగవానుడు జన్మించిన రోజు కాబట్టి ఈ రోజును గురు పౌర్ణమి లేదా వ్యాస పౌర్ణమిగా పాటిస్తున్నాం. అందుకే ఆయన మనకు ఆది గురువయ్యారు. గురువును బ్రహ్మ, విష్ణు, మహేశ్వర స్వరూపంగా పూజించే అత్యుత్తమమైన సంస్కృతి మనది. ఈ గురు పూర్ణిమను పురస్కరించుకొని గురువుల్ని స్మరించడం వల్ల త్రిమూర్తులను పూజించిన పుణ్యఫలం లభిస్తుంది. ఆదియోగి ఆది గురువైన మహాశివుడు ఆషాఢ పౌర్ణమి నాడు సప్తర్షులకు జ్ఞానబోధ చేశాడని శివపురాణం చెబుతుంది. ఆషాఢ పౌర్ణమి దత్తాత్రేయుడు తన శిష్యులకు జ్ఞానబోధ చేసిన రోజుగా దత్త చరిత్ర చెబుతుంది. వ్యాసమహాముని ఈ రోజున సత్యవతి శంతనులకు జన్మించాడని, కొన్ని సంవత్సరాల తర్వాత ఆయన ఇదే రోజున వేదాలను ఋక్, యజుష్, సామ, అథర్వణ వేదాలుగా విభజించాడని ప్రతీతి. ఈ ఆషాఢ శుద్ధ పౌర్ణమినే గురు పౌర్ణమి అని, వ్యాస పౌర్ణమి అని అంటారు. ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో గురు పూర్ణిమ ఎప్పుడు వచ్చిందో ఇప్పుడు తెలుసుకుందాం. స్వస్తి శ్రీ చాంద్రమాన శ్రీ విశ్వావసునామ సంవత్సరం వసంత ఋతువు ఆషాఢ మాసం పౌర్ణమి తిథి జూలై తొమ్మిది బుధవారం రాత్రి ఒంటి గంట ముప్పై నిమిషంలకు ప్రారంభమై జూలై పది గురువారం రాత్రి రెండు గంటల ఏడు నిమిషంలకు ఈ పౌర్ణమి తిథి అనేది ఉందండి. హిందూ పంచాంగం ప్రకారం సూర్యోదయానికి ఏ తిథి అయితే ఉంటుందో ఆ రోజు ఆ తిథిగా పరిగణిస్తాం కాబట్టి పౌర్ణమి తిథి జూలై పది గురువారం రోజు ఉన్నది కాబట్టి ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం గురు పూర్ణిమగా జరుపుకునే వ్యాస పూర్ణిమను జూలై పది గురువారం రోజు జరుపుకొనున్నాము. ఈరోజు నక్షత్రం పూర్వాషాఢ నక్షత్రం పూర్తిగా ఉందండి. అసలు ఈరోజు ఏం చేయాలో ఇప్పుడు తెలుసుకుందాం. ఈ రోజున గురు పూజోత్సవం జరిపి గురువులకు కానుకలు సమర్పించి వారిని సత్కరించి వారి ఆశీర్వాదాలు తీసుకోవాలి. తమ జీవితానికి మార్గనిర్దేశం చేసి ముక్తి వైపు నడిపించినందుకు ప్రతిఫలంగా ఇలా చేస్తారు. ఈ గురు పౌర్ణమి రోజున దత్తాత్రేయునికి, సాయిబాబాకు ప్రత్యేకమైన పూజలు నిర్వహిస్తారు.
మనిషి పుట్టినప్పటి నుంచి మరణించేదాకా ప్రతి అడుగులోనూ ప్రతి క్షణంలోనూ అతను ఏదో కొత్త విషయాన్ని నేర్చుకుంటూనే ఉంటాడు. అతను నేర్చుకునే ప్రతి అంశం వెనుక గుప్తంగా ఒక గురువు దాక్కునే ఉంటాడు. బ్రహ్మ విష్ణు మహేశ్వరులు కలగలిసిన రూపమే గురువు. కాబట్టి ఈరోజు ఆ గురువులను పూజిస్తే ఆ త్రిమూర్తుల్ని పూజించిన పుణ్యఫలం దక్కుతుంది. అందుకే మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ అన్నారు. అంటే తల్లిదండ్రుల తర్వాత అంతటి స్థానాన్ని పొందింది గురువే. మనందరిపై ఆ త్రిమూర్తుల అనుగ్రహం కలగాలని ఆశిస్తూ ఇంతే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం please subscribe my channel and press the bell icon. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు ఏమైనా సందేహం ఉంటే నా కమెంట్ బాక్స్లో పోస్ట్ చేయండి. అంతవరకు సెలవు. సర్వేజన సుఖినో భవంతు. స్వస్తి.